Welcome to Focus Anantha News. Shri Sathya Sai జిల్లాలో చిత్తడి నేలలకు సంబంధించిన పలు అంశాలపై స్థానిక కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా collector TS Chetan, joint collector Abhishek Kumar, DFO చక్రపాణిలు జిల్లా స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ అధికారులు, నీటిపారుదల అధికారులు, ఆర్డీఓలు తదితరులు పాల్గొన్నారు.
So if rules under Environmental Protection Act, some seven rules are made, sir, during 2017. As per this, the wetland means an area of definition of the wetland is given under rules, sir. As per this, wetland means an area of marsh, fen, peatland or water, whether natural or artificial, permanent or temporary, with water that is static or flowing, fresh, blackish soil, including areas of marine water, the depth of which at low tide does not exceed 6 meters, but does not include, so this is the definition, but this does not include river channels, paddy fields, human-made water bodies, tanks specially constructed for drinking water purpose, and structures specially constructed for aquaculture. So,
వాళ్ళు వెరిఫై చేస్తారు. మీరేంటంటే ఆన్లైన్ ఇచ్చేటప్పుడు దగ్గర డ్రాప్ బాక్స్ ఇచ్చి ఏ పలానా రీజన్ కింద వస్తుంది అని డ్రాప్ బాక్స్ ఇస్తే దాంట్లో అప్లోడ్ చేసి ఇస్తారు.
ఎస్.
ఈ దీంట్లో ఎక్కడా రాకపోతే వెట్లాండ్ అంటే ఎస్ అని వస్తుంది. అది బ్యాక్ వెళ్ళండి, యాక్ట్ వెళ్ళండి.
లేదు.
రిక్రియేషన్ అండ్ అదర్. ఇప్పుడు బుక్కపట్నం ట్యాంక్ మీరు
That is both, sir, man-made. Yes.
Nature of buffer, excess rain వచ్చి buffer your alluvial soil, all this weight తీసుకునేంత capacity ఉందా ఇక్కడ జిల్లాలో?
లేదు
సి will confirm jurisdiction ఉందా లేదా, ఏ కేటగిరీ కింద వస్తుంది.
Yes.
Again, irrigation will only confirm whether it is drinking water, irrigation కోసం చేసుకున్నారా. మీ దగ్గర ఉంటుంది కదా, యువర్ దేంట్లో ఉంటుంది.
అవును సార్.
తహసీల్దార్ అండ్ డివైడ్ చేసిస్తే ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు, కన్సర్న్డ్ డివిజన్స్, మండలాల వాళ్ళు వెరిఫై చేసుకుని దానికి కావాల్సిన మ్యాప్ అవన్నీ బిల్డప్ చేసి మీకు ఇస్తారు.
ఎస్.
సార్.
చెరువు అనేది ఎంత అని మ్యాప్ ఉందండి, ఎగ్జిస్టింగ్ మ్యాప్.
అవును సార్.
మళ్ళీ సర్వే వచ్చి సర్వే చేయాలా దాన్ని?
లేదా సర్వే చేసేది కదా సార్. ఇప్పుడు అన్ని మ్యాప్స్ అని వేరే there is no maps.
తహసీల్దార్ ఉన్నాడు కదా మీకు,
Sir, sir.
Tahsildar will take care of that thing అండి. Survey is nothing but tahsildar revenue ఉంది కదా. Survey is not a separate department ఇది కదా, Section at mandal level అండి.
Okay sir. అలాగే.
సర్వేయర్ will be at tahsildar office only finally ఉంటుంది. Revenue map already existing map ఉంది కాబట్టి ఆ మ్యాప్ని మీరు కంటిన్యూ చేస్తే అయిపోతుంది. దానికన్నా ఎక్కువ అయింది అంటే మంచిది. చెరువు దానికన్నా పెద్దది అయిందండి, మీరు ఇరిగేషన్ వాళ్ళు ఇవ్వండి కావాలంటే చూద్దాం, వెట్లాండ్ వాళ్ళు.
సార్.